హలో ఎవ్రీబడి, ఈరోజు మిల్లెట్స్ దోశ tasty గా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ millet dosa మనకు షుగర్ కంట్రోల్కి, వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. దీన్ని ఎలా చేయాలంటే 2 కప్స్ కొర్రలు, ఇవి ఏ మిల్లెట్స్ అయినా తీసుకోవచ్చు, నేను కొర్రలు తీసుకున్నాను. ఆ తర్వాత 1 కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు సాబుదానా. ఈ సాబుదానా వేస్తే మనకు వేడి కాకుండా ఉంటుంది. 1 టీ స్పూన్ మెంతులు. ఇవన్నీ కడిగేసి మంచిగా ఓవర్ నైట్ నానబెట్టాలి, లేదంటే మార్నింగ్ నానబెట్టేసి నైట్ ఇట్లా గ్రైండ్ పట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి పెట్టేసేయాలి. చూడండి, మార్నింగ్ ఎంత మంచిగా పులిసి దోశ వేయడానికి పిండి రెడీ అయిపోయింది. ఇది గుంట పొంగనాలు వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు, ఉత్తప్పలాగా కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం టమాటా చట్నీ చేద్దాం. దీనికి కాంబినేషన్ బాగుంటుంది. మళ్ళీ ఇందులో పల్లీలు కూడా వేయం కాబట్టి చాలా ఒంటికి మంచిది. కొన్ని నువ్వులు తీసుకొని ఇలా వేయించుకోవాలి, లేదా మీ దగ్గర నువ్వుల పొడి వేయించి పెట్టుకున్న నువ్వుల పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇలా నువ్వులు చిటపట్లాడిన తర్వాత అందులోనే కట్ చేసుకున్న టమాటాలు వేసేసుకోవాలి. వేసేసి ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోయాలి. ఇలా పైనుండే పోయాలి. ఒక 2 పచ్చిమిర్చిని పైనుండే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేయాలి. అంతా ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ పైనే ఇది ఫ్రై చేయాలి. కొంచెం మంచిగా ఉడుకుతుంది మీడియం ఫ్లేమ్ పైనే చేస్తే. ఆ తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేయాలి. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్ వేసేసి సన్నని మంట పైన ఇలా మగ్గనివ్వాలి. మంచిగా ఉప్పేసిన తర్వాత లోపల నుండి వాటర్ వచ్చేసి మంచిగా Cook అవుతుంది. కొంచెం చింతపండు వేసుకున్నాము. టమాటాలు పుల్లగా ఉంటే చింతపండు అవసరం లేదు. అలా ఒకసారి కలుపుకొని చూడండి ఎంత మంచిగా సాఫ్ట్గా అయిపోయిందో. ఒక 5-6 నిమిషాలలోనే మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇది చల్లబడిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అంతే, చూడండి మిక్సీ పట్టేసుకున్నాము, టమాటా చట్నీ రెడీ అయింది. ఇప్పుడు దోశ వేసేసుకుందాం. పేనం పైన కొన్ని వాటర్ వేసేసి తుడిచేసి ఆ తర్వాత దోశ పిండి వేసుకొని ఇలా మంచిగా దోశ వేసుకోవాలి. ఈ దోశలు అసలు మనం ఎంత tasty గా ఉంటాయంటే బియ్యం వాడుతుంటాం కదా, బియ్యంతో చేసినట్టుగానే ఉంటుంది. ఇంకా ఇట్లా ఉల్లిపాయ వేసేసుకొని పైనుండి కొంచెం ఆయిల్ వేసేసుకుంటే చాలా బాగుంటుంది. tasty tasty dosa రెడీ అయిపోతుంది. పిల్లలు అందరూ ఇష్టపడతారు ఈ దోశని. ఇది మళ్ళీ ఒంటికి కూడా షుగర్ కంట్రోలింగ్, వెయిట్ లాస్కి చాలా బాగుంటుంది. మనం డేలో ఒక లంచ్, డిన్నర్, టిఫిన్ దేనికైనా ఒకసారి మనం ఈ మిల్లెట్స్తోని దోశ చేసుకొని తింటే మనకు చాలా అంటే చాలా ఆరోగ్యం బాగుంటుంది, tasty కూడా ఉంటుంది. మనం కార్బోహైడ్రేట్స్ కంప్లీట్ అవాయిడ్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.